రామగుండం రైల్వే కాలనీలో పాము వచ్చింది అన్నారు, వచ్చిందని చూద్దాం. ఏముంది?
ఏ వెళ్దాం.
ఉం?
చెక్క మీద.
ఆ చెక్క మీద
ఆ.
దీనిపైన కదా?
ఆ.
ఓకే ఓకే ఉన్నది. గట్టిగా పడుతుంది.
ఇంకా లోపలికి వెళ్తుంది కదా అది.
అవును,
అలానే అంత గట్టిగా పట్టుకున్నా అన్న, పెద్దగానే ఉన్నట్టుంది అందుకనే
ఎక్కువ పెద్ద ఉన్నది. ఆ రేగు లోపల దూరింది కొంచెం.
లోపల గ్యాప్ ఉన్నట్టుంది రేకు లోపల కదా.
అది ఎప్పటి నుండి వస్తుంది, ఫస్ట్ అది కాదు, ఇవాళ మనకు కనిపించింది అంతే.
ఉమ్, అవును.
అది లోపల చూసుకొని అది
పిల్లలు కూడా పెట్టినట్టున్నది ఏమన్నా లేవా?
సలాడ్ కావాలి,
ఏం కావాలన్నా
సలాడ్
బోలే కాడవే మరవలేదు छुरी.
ఏ ఏంటిదన్నా?
రాడ్ సన్న సలాడ్.
సన్న రాడా? రాడ్ ఉన్నదా అక్క?
ప్లీజ్ కర్, వీడియో ప్లీజ్ కర్.
కడేనా?
రో వీడియో రో.
రోజు వస్తుంది కదా తమ్ముడు, మీ ఇంటికాడ వచ్చింది కదా శ్రీకాంత్, మీ ఇంటికి కూడా వచ్చిందా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది కట్లాపాము. ఇప్పుడు early morning seven o'clock అవుతుంది.
నువ్వు water.
ఇది రాత్రి పూట వచ్చి వస్తుంటాయి. ఈ రాత్రి పూట వచ్చి ఆ సజ్జ పైన ఉండడం జరిగింది. దీనికి పట్టేసినాం.
ఈ జగ్బంద్ సాగర్ వాళ్ళ క్వార్టర్స్లో అంది.
ఇది బయట ఎక్కువ చేస్తుంది అండి, ఇది తొందరగా బయట చేస్తుంది ఇది.
లోపల పెట్టకు లేవు డబ్బా మీద.
చలో బేటా జాओ, అందరు జాओ.
దగ్గర తీసుకో.
ఏం కాదు ఏం కాదు.
<laughs>
ర్యాషెస్ చూసి గోడ పట్టుకున్నది, గోడ పట్టి ఆ ర్యాషెస్ చూసి దీనికి
ఆ, అదే కదా, గంత ఘోరం పట్టుకున్నది ఏందన్న అది?
చాలా గట్టిగా పట్టుడు ఉంటుంది అన్న పాముది.
नीचे पकड़, छोड़ो।
వద్దు కింద వద్దు వద్దు.
ఇది కాటేసినా కాటేసినట్టు తెలియదు అంటారు కదా అన్న ఇది.
తెలియదు,
కట్లు పడతాయి.
కట్లు పడతాయి, చిన్న గుండు సూది అంతా కూడా ఉండదట కదా.
చూపెడతాను నేను ఆల్రెడీ నాకు ఆటేసింది. వేరే డబ్బా వెళ్ళారా అన్న?
ऐसे मुंडी पकड़ो।
పోతుంది. ఓకే ఫ్రెండ్స్, తీసుకుపోయి వదిలిపెట్టేద్దాం.